ఉన్నటువంటి సమస్యలకు ప్రధానమైన కారణాల్లో ఇది ఒక కారణం, మారు మనసు లేకపోవటం. మారు మనసు లేకపోవటం. ఈనాడు చూడండి, కుటుంబంలో భార్య మారితే భర్త మారడు, భార్య చర్చికి వస్తే భర్త చర్చికి రాడు. కొన్ని కుటుంబాల్లో భర్త చర్చికి వస్తే భార్య రాదు, భర్త మారు మనసు పొందితే భార్య మారు మనసు పొందదు. ప్రతి దేవుని బిడ్డలారా, ఇవి కూడా కొన్ని సమస్యలకు కారణాలు అవుతూ ఉన్నాయి. ప్రార్థనకు వస్తూ ఉన్నా సరే, ప్రార్థన చేస్తూ ఉన్నా సరే, లోపల మాత్రం ఇదొక ముళ్ళు కనబడతా ఉంది. నా భర్త మారలేదు, నా బిడ్డలు మారలేదు. భర్త మారకపోయినా, బిడ్డలు మారకపోయినా, లేక భార్య మారకపోయినా, ఇవన్నీ కూడా జీవితంలో కొన్ని సమస్యలే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము అనేక విధాలుగా దర్శిస్తూ ఉంటుంది, అనేక విధాలుగా తాకుతూ ఉంటుంది. మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అని అనేక విధాలుగా దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మారు మనసు అనేటువంటి అనుభవము లేకపోవటం వల్ల కుటుంబాల్లో సమాధానము, మనశ్శాంతి అనేవి కరువైపోయినాయి. భార్య మాత్రమే ప్రార్థన చేస్తా ఉంది, కానీ భర్త చేయడు. సమస్యలు పోవట్లా. ప్రియ దేవుని బిడ్డలారా, భార్య మాత్రమే చర్చికి వస్తూ ఉంది, ప్రార్థన చేస్తూ ఉంది, కానీ భర్త మాత్రము చెడు నడతల్లోనే ఉన్నాడు. లోపల ఉండే వేదన భార్యకు ఉంటా ఉంది. కొన్ని విషయాల్లో భర్తలు మారుతున్నారు, కొంతమంది స్త్రీలు మారట్లా. ప్రియ దేవుని బిడ్డలారా, మా మనస్సు మార్చుకోవటం, బ్రతుకును సరి చేసుకోవటం, బ్రతుకును దిద్దుకోవటం అనేది చాలా అవసరము అని వాక్యము సెలవిస్తా ఉంది. మనస్సును మార్చుకోవాలి, బ్రతుకును సరి చేసుకోవాలి, బ్రతుకును బాగు చేసుకోవాలని వాక్యము అనేక విధాలుగా హెచ్చరిస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు యవనస్తులు చాలామంది మారు మనస్సు లేని వారుగా ఉన్నారు. మారు, నువ్వు మారు అంటే అసలు నేను మారతా అనేవాళ్ళు లేరు. కుటుంబంలో ఎవరి ద్వారా సమస్య వస్తూ ఉందో వాళ్ళు మారితే అసలు కుటుంబానికి సమస్యే లేదు. ఎవరి ద్వారా సమస్య వస్తూ ఉంది? వారు మారతే, వారు మారు మనసు పొంది కుటుంబంలో సమస్యలు ఉండవు.
కుటుంబంలోకి సమస్యలు వచ్చేది ఆ వ్యక్తి ద్వారే, శోధనలు వచ్చేది ఆ వ్యక్తి ద్వారే. కానీ మళ్ళీ అనుకుంటాడు నా వల్ల ఏం కాదు అనుకుంటా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, మనసు మార్చుకోవడం చాలా అవసరము అని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. మత్తయి సువార్తలో ఒక మాట మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు మరి సువార్తను ప్రకటిస్తున్న క్రమంలో ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మరి నిజంగా అనేక విధాలుగా ఆయన వాక్యం మనల్ని తాకుతూ ఉంటుంది. అదేవిధంగా బాప్తిసం ఇచ్చి యోహాను గారు కూడా ఇదే మాట చెప్పారు. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో, ఆ దినముల యందు బాప్తిసం ఇచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. బాప్తిసం ఇచ్చి యోహాను గారు కూడా ఈ మాటను మరలా జ్ఞాపకం చేస్తున్న మారు మనసు పొందండి అనేసి. అదేవిధంగా ప్రియ దేవుని బిడ్డలారా, మార్కు సువార్తలో కూడా ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభువారు కూడా ఏమని చెప్పారు? 14వ వచనం మనం చూస్తున్నాం. మార్కు సువార్త 1:14 ఉంది. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము ఇదే నేర్పిస్తూ ఉంది. నువ్వు మారితే నీ కుటుంబం బాగుంటుంది, నువ్వు మారితే నీ బ్రతుకు బాగుంటుంది, నువ్వు మారితే నీ బిడ్డలు బాగుంటారు అని దేవుని వాక్యము మారు మనసు పొందమని హెచ్చరిస్తూ ఉంది, గద్దిస్తూ ఉంది. దేవుని వాక్యం అనేక విధాలుగా తాకుతూ ఉంటుంది. ఒక 40 రోజులే కాదు, ఒక వారమే కాదు, ఒక 3 రోజులే కాదు, ఒక 21 రోజులే కాదు, కానీ బ్రతికినంత కాలం కూడా మనస్సు మార్చుకున్నవారుగా, మారు మనసు పొందిన వారుగా ఉండాలని వాక్యము హెచ్చరిస్తా ఉంది. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి, సువార్తను నమ్మండి. ప్రియ దేవుని బిడ్డలు, ఈనాడు భార్యలు ప్రార్థన చేస్తూ ఉంటే భర్త తాగుతూ ఉన్నాడు. భార్య ప్రార్థన చేస్తూ ఉంటే భర్త బయట తిరుగుతూ ఉన్నాడు. కుటుంబంలో ఎంత బాధ ఉంటుందో, ఎంత వేదన ఉంటుందో, బిడ్డలందరూ కూడా దారి తప్పుతూ ఉన్నారు. బాధ, ఒక్క బిడ్డ కూడా క్రమంగా లేడు అనేది బాధ. కష్టార్జితం మొత్తం పాడైపోతూ ఉంది, వ్యర్థమైపోతూ ఉంది అనే బాధ. ప్రతి దేవుని బిడ్డ కొందరిని కదిలిస్తే కంటి నిండా ఏమని చెప్పండి, కన్నీరే ఉంది. కొందరిని కదిలిస్తే కంటి నిండా కన్నీరే. ఒక్క మనిషి ప్రవర్తన వల్ల, ఒక మనిషి నడవడిక వల్ల కుటుంబం అంతా కూడా ఎంతగా నష్టపోతూ ఉందో, ఎంతగా ఏడుస్తూ ఉన్నారు, ఎంతగా వేదన పడుతూ ఉన్నారో.
దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మారు మనసు పొందావు, నువ్వు బాగుంటావు, నీ కుటుంబం బాగుంటుంది. మనసు మార్చుకో, చెడు నడతను దిద్దుకో, చెడు నడతను దిద్దుకో, చెడు నడతను మానుకో అని వాక్యము హెచ్చరిస్తూ ఉంటుంది. చెడు నడతను ఎవరైతే దిద్దుకుంటారో వారికే లాభం. చెడు మార్గాలను సరి చేసుకుంటే వారికే లాభం, దేవునికేమి లాభం లేదు, దేవునికేమి నష్టం. నువ్వు మారకపోతే దేవునికి నష్టం లేదు, నువ్వు మారితే దేవునికి లాభం లేదు. కానీ నువ్వు మారితే నీకే లాభం, నువ్వు మారకపోతే నీకే నష్టం. కొంతమందిని కదిలిస్తూ ఉంటే నేను తాగట్లేదు, అప్పుడప్పుడే తాగుతున్నా అంటారు. అప్పుడప్పుడే తాగుతున్నా, అప్పుడప్పుడే. ఆరోగ్యం పాడైన తర్వాత నువ్వు ఎంత ఏడ్చినా కదా, ఎంత ఏడ్చినా ఉపయోగం లేదు. లక్షలు, వేలకు వేలు, లక్షలకు లక్షలు పోస్తున్నారు హాస్పిటల్లో. మరి దేవుని బిడ్డలారా, ఆ పరిస్థితి రాకుండా ఉండాలనే నువ్వు ఏ చెడు నడతలో ఉన్నావో ఆ చెడు నడత నుంచి బయటకు రావాలి, మారు మనసు పొందు అని వాక్యము హెచ్చరిస్తా ఉంది. ప్రతి దేవుని బిడ్డ, కొంతమంది మారినట్టే ఉంటారు, కానీ వారిలో మారు మనసు ఉండదు, నటన ఉంటుంది, మార్పు ఉండదు వారిలో, నటన, నటిస్తూ ఉంటారు. ఎంతగా నటిస్తారంటే ఎదుటి మనిషిని నమ్మించి అంతగా నటిస్తూ ఉన్నారు. ఎంతకాలం నమ్మిస్తావు? కొంతకాలమే. కానీ ఎవరు నష్టపోతారు? నీవే నష్టపోతున్నావు, నీకు నీవే గాయం చేసుకుంటూ ఉన్నావు, నీ కుటుంబాన్ని నీవే నష్టపరుచుకుంటూ ఉన్నావు, బాధ పెట్టుకుంటూ ఉన్నావు. ప్రతి దేవుని బిడ్డరా, దేవుని వాక్యము అనేక విధాలుగా దర్శిస్తూ హెచ్చరిస్తూ ఉన్నప్పుడు ఎవరైతే ఈ వాక్యము నా కొరకే అని గ్రహించి పశ్చాత్తాపడి మారు మనసు పొందుతారో వారు వారి కుటుంబాలు దీవించబడతాయి, వారి కుటుంబాలు బాగుపడతాయి. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. ప్రతి దేవుని బిడ్డ మారు మనసు పొందండి, మారు మనసు కొరకు ప్రార్థన చేయాలి. నన్ను చాలామంది నశించిపోతూ ఉన్నారు. యవనస్తులు కావచ్చు, యవనస్తురాండ్రు కావచ్చు, కుటుంబంలోని యజమాని కావచ్చు, యజమానులు కావచ్చు, చాలామంది నశించిపోతున్న స్థితిలో ఉన్నారు, నశిస్తూ ఉన్నారు, దేవునికి దూరమైపోతూ ఉన్నారు. దేవుని యందలి భయభక్తులు అంటే ఏమిటో వారికి అర్థం కావట్లా. సామెత గ్రంథంలో ఒక మాట చూస్తూ ఉన్నాం. సామెతలు 8వ అధ్యాయంలో, ప్రతి దేవుని బిడ్డలారా, సామెతలు 8వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం 13వ వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము అసహించుకొనుటయే, చెడుతనము అసహించుకొనుటయే. నువ్వు మారు మనసు పొందావు అంటే అర్థం తెలుసా? చెడుతనాన్ని అసహించుకోవడం. ఏది చెడు అనిపిస్తా ఉందో దానికి దూరంగా ఉండటమే మారు మనసు. దేనికి బానిసగా ఉన్నావో దాని నుంచి బయటకు రావటమే మారు మనసు. ప్రతి దేవుని బిడ్డలారా, చెడుతనాన్ని అసహించుకుంటే నీకు నీ కుటుంబానికి లాభమని వాక్యం హెచ్చరిస్తూ ఉంటుంది. ఈనాడు కుటుంబాల్లో మారు మనసు లేక ఒకరికొకరికి సరైన సంబంధాలు కూడా కోల్పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఎవరు కూడా తగ్గరు, ఎవరు కూడా తగ్గరు. మారు మనసు లేక కొన్ని కుటుంబాల్లో సంబంధాలు, మానవ సంబంధాలన్నీ కూడా మంట కలిసిపోతూ ఉన్నాయి. అన్నదమ్ముల మధ్య అపార్థాలు, కుటుంబంలో అపార్థాలు, కారణం ఈ చెడు నడతే. మన ఈ మధ్యన ఒక న్యూస్ వచ్చింది, తమ్ముడు అన్నని గద్దించాడు, మందు తాగి అందరితో గొడవ పెట్టుకుంటున్నాడు అనేసి తమ్ముడు అన్నని గద్దిస్తే ఆ తాగిన మైకులో తమ్ముడిని చంపేశాడు. ఎంత భయంకరమైన పరిస్థితి చూడండి ఈనాడు. చెడు అదొక్కటే కాదు, అది ఏదైనా సరే చెడు చెడే. నీ జీవితాన్ని ఏది పాడు చేస్తా ఉందో అది చెడు. చెడు నడతను మానుకుంటే, చెడు నడవడికను విడిచిపెడితే, చెడు మార్గాలను బాగు చేసుకుంటే నీకు లాభము, మారు మనసు పొందు అని వాక్యమే హెచ్చరిస్తూ ఉంది. హల్లెలూయా చెప్పండి అందరూ, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలమందు మనము మారు మనసు లేని వారి కోసం, వారు మారు మనసు పొందినట్లుగా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. కొంతమందికి ఒక సందేహం రావచ్చనా, మేము ఎంతకాలంగా నాకు బిడ్డ మారాలని, నా భర్త మారాలని మేము ప్రార్థన చేస్తున్నాం, కానీ నా బిడ్డ మారలేదు, నా భర్త మారలేదు, నా కుటుంబంలో ఉన్న నా తమ్ముడు మారలేదు, నా అన్న మారలేదు, నా కొడుకు మారలేదు అన్న ఎంతో కాలం మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతి దేవుని బిడ్డ, దేవుడు ఎవరిని కూడా బలవంతంగా మార్చడు, కానీ మారు మనసు పొందమని దేవుని తన వాక్యం ద్వారా దాసుని ముఖాంతరంలో నుంచి అనేక విధాలుగా దర్శిస్తూ ఉంటాడు. దేవుడు త్వరగా వారిని దర్శించినట్లుగా మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దేవుడు వారిని త్వరగా దర్శించినట్లుగా, అయ్యా వారు మారు మనసు పొందినట్లుగా వారి కృప చూపించేయని ప్రార్థన చేద్దాం మనం. మరి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది కొరింథీ పత్రికలో, ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గురుడితనము కలుగజేస్తా ఉంది. గురుడి కళ్ళు మూసుకుపోతా ఉన్నాయి. కంటి ముందు ఎంత నష్టం జరుగుతూ ఉన్నా, కంటి ముందు ఎంత నష్టం జరుగుతూ ఉన్నా, ఎన్ని సమస్యలు వస్తూ ఉన్నా సరే వారి కంటికి కనబడకుండా పోతా ఉంది. వారి యొక్క మనోనేత్రాలు మూసుకొని పోయిన స్థితిలో, గురుడితనము కలిగిన స్థితిలో ఉన్నాయి. ఆ కన్నులు తెరవబడినట్లుగా, వారి హృదయాలు తెరవబడినట్లుగా, వారి హృదయాలు మారు మనసు పొందినట్లుగా మనకు చేతనైంది ఒకటే ప్రార్థన చేద్దాం. దేవుడు వారిని కరుణించునుగాక, వారిని దర్శించునుగాక. మరి దేవుని బిడ్డలారా, ఈనాడు కుటుంబంలో అందరూ మారితే ఎంత బాగుండు, కుటుంబంలో అందరూ మారితే ఎంత బాగుండు. భర్త మారాలి, భార్య మారాలి, బిడ్డలు మారాలి, కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుంది. కాబట్టి వారు మారు మనసు పొందినట్లుగా మనము ప్రార్థన చేయటము ఎంతైనా అవసరం. మారు మనసు పొందుడి, దేవుని రాజ్యము సమీపించింది, కాలము సమీపించింది అని వాక్యం హెచ్చరిస్తుంది. కాబట్టి ఈ రాత్రి కాలమందు మారు మనస్సు పొందని వారి కోసం, మన కుటుంబంలో ఎవరైతే మారు మనస్సు పొందలేదో వారు మారు మనస్సు పొందినట్లుగా, దేవుడు వారిని దర్శించినట్లుగా, రాతి వంటి వారి గుండెలు, వారి హృదయాలు దేవుని వాక్యమనే స్తుతితో బ్రద్దలు చేయబడినట్లుగా ప్రార్థన చేద్దాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.